స్వాగతం చర్ల మండలం తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలించేందుకు ఆంధ్రప్రదేశ్ వైపు ఎమ్మెల్యే తంగిరల సౌమ్య గురువారం కంచిక చర్ల మండలం కీసర గ్రామాన్ని సందర్శించారు తంగిరాల సౌమ్యతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ పర్యటనలో పాల్గొన్నారు కీసర పరిసర ప్రాంతాల్లో ప్రతి మొక్కజొన్న పంటలు పాడైపోయిన రైతులు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకు వివరించారు పంట పొల పొలాల్లోకి వెళ్లి ప్రత్యక్షంగా నష్టాన్ని పరిశీలించిన తా సౌమ్య రైతులతో మాట్లాడి వారి బాధలను విన్నవించారు నష్ట పరిహార అంచనాలను త్వరితగతిన సిద్ధం చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతన్నకు అండగా నిలుస్తుంది ప్రకృతి విపత్తు వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు రైతుల నష్టాన్ని తగ్గించేందుకు అవసరమైన సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని ఆమె స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో చెల్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ కోగంటి వెంకట సత్యనారాయణ బాబు సత్ రైతులు రైతు నాయకులు కూటమి నేతలు స్థానిక ప్రజానికం తదితరులు పాల్గొన్నారు